Hello everyone, welcome back to my channel. Every time రెస్టారెంట్స్కి వెళ్ళినా ఇంట్లో కానీ paneer అంటే paneer టిక్కా, paneer బటర్ మసాలా, అంతేకాకుండా paneer పరాటా చేయండి, బాగుంటుంది. చపాతీస్ పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో అలానే వీట్ ఫ్లోర్ని మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ పెట్టి ఇలా అన్నీ చేసి పెట్టుకోండి రెడీగా, క్విక్గా అయిపోతుంది. సో ఫస్ట్ masalaparota చేస్తాను. మసాలా పరాటాకి ఆయిల్ అప్లై చేసి సాల్ట్, వాము అండ్ కొంచెం చిల్లీ పౌడర్ వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఏ షేప్ అంటే ఆ షేప్లో చేసుకోండి, బాగుంటుంది. masalaparota కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో paneer పరాటాకి టమాటోస్, కర్రీ లీవ్స్ అన్నీ మంచిగా చాప్ చేసుకోండి. paneer ని స్మాష్ చేసుకోండి. జస్ట్ హ్యాండ్స్తో ఇట్లా స్మూత్గానే ఉంటుంది కదా, సో స్మాష్ అయిపోతుంది. సో రౌండ్ చేసిన తర్వాత అందులో నేను మొత్తం paneer వేసాను. కొంచెం ఎక్కువనే వేయండి, బాగుంటుంది. ఒక్క పరాటా తిన్నా సరే టమీ ఫుల్ అయిపోతుంది, బాగుంటుంది. ఇంకా కావాలంటే ఇంకా తినండి, మీ ఇష్టం. సో ఇలా మంచిగా నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తున్నాను, ఎందుకంటే అన్ని సైజ్లో వెళ్తుంది, బాగుంటుంది. సో మొత్తం paneer పరాటా అంటే paneer పరాటానే కనిపిస్తుంది. సో ఇలా మంచిగా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి తవాపై పెట్టి నేనైతే ఆయిల్తో చేశాను, ఆయిల్ పెట్టాను. మీకు కావాలంటే ఘీ కూడా అప్లై చేయండి. సో దీన్ని వట్టిగా కూడా ఎంజాయ్ చేయొచ్చు, లేదా కర్డ్తో కూడా ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. అండ్ కర్డ్ వద్దు అంటే కెచప్తో అయినా టేస్ట్ చేయండి, వట్టిగా టేస్ట్ చేసినా బాగుంటుంది. బట్ ఎవరికైనా కావాలి అంటే ఈ టూ ఆప్షన్స్ అయితే మీ దగ్గర పెట్టాను, మీ ఇష్టం. masalaparota చూసారా ఎంత మంచిగా మసాలా ఉందో. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో తప్పకుండా. Thanks for watching. Please like, share and comment also.